చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక సరికొత్త స్టైలిష్ బైక్ అయితే తీసుకొచ్చాను. అదే KTM one sixty Duke. So ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లాంచ్ అయింది. మన పులివెందుల ఏరియాలో ఇలాంటి స్టైలిష్ బైక్ కావాలనుకుంటే కానీ ఎక్కడ దొరకదు. ఇది మన పులివెందులోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కనే ఉన్న హరుణ్ బజాజ్ షోరూమ్ లో అయితే అవైలబుల్ ఉంది. లైటింగ్ విషయానికి వస్తే ఫ్రంట్ బ్యాక్ ఇండికేటర్ తో సహా ఎల్ఈడి లైటింగ్స్ అయితే ఇచ్చారు. నైట్ టైం మనము రోడ్ సైడ్ ఎప్పుడైనా కూడా బండి ఆపినప్పుడు కార్లకు వార్నింగ్ ఇండికేటర్స్ ఇస్తారు కదా, సేమ్ ఈ KTM వన్ సిక్స్టీ కూడా ఇలాగే ఇచ్చారు. ఒకసారి చూడండి. ఇంకా లాంగ్ జర్నీ చేసే వాళ్ళు ఇంజన్ గురించి ఆలోచిస్తుంటారు. సో దాని గురించి అయితే ఏ విధంగా ఆలోచించిన అవసరం లేదు. దీనికి వచ్చేసి one sixty liquid cool engine అయితే ఇచ్చారు. మనం వర్షంలో కానీ లేదా ఎక్కడైనా ఇసుకున్న రోడ్లలో కానీ స్పీడ్గా వెళ్ళినప్పుడు మనం సడన్ గా బ్రేక్ కొట్టామనుకో బండ్లు జారి కింద పడుతుంటాయి. సో దీనికి అయితే కనుక డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఇచ్చారు. మనం ఎక్కడ బ్రేక్ కొట్టినా కూడా ఒకటేసారి బండి నిలబడుతుంది. సో జారి కింద పడడం కానీ అలాంటివి ఏమి ఉండవు ఈ బైక్ కొన్న వారికి. ఈ బండికి అయితే ఆరు గేర్లు ఉంటాయి. ఇంకా మైలేజ్ విషయానికి వస్తే కంపెనీ వాళ్ళు నలభై ఐదు ఇచ్చారు. ఇంకా మనం వెళ్ళే స్పీడ్ని బట్టి మైలేజ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం మామూలు బండ్లలో గుంతల్లో వెళ్తా అంటే కానీ అదురుతా ఉంటది. అట్లేం కాదు, దీనికి ఎంత స్పీడ్ వెళ్ళినా కూడా యూఎస్డి సస్పెన్షన్ అయితే ఉంటుంది. మనం పోతా అంటే ఒకటే లెవెల్లో వెళ్తా ఉంటది. KTM వన్ సిక్స్టీ గురించి మనం ఇన్ని చెప్పిన తర్వాత ఒకసారన్నా ట్రై లేకుంటే బాగుంటది కదా. సో ఒకసారి ట్రై చేద్దాము. అలాగే సౌండ్ కూడా వినండి ఎలా ఉంటుందో. సో చూశారు కదా, చాలా బాగుంది. ఈ బండి మీకు కావాలనుకుంటేనా డౌన్ పేమెంట్ కేవలం ముప్పై వేలు మాత్రం కడితే మీకైతే ఈ బండి ఇస్తున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన పులివెందుల్లోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కనే ఉన్న అరుణ్ బజాజ్లో అయితే ఉంటది. సో కాలేజీకి వెళ్ళే యూత్ ఎవరైనా కూడా KTM కావాలనుకుంటే కనుక ఒకే ఒక బైక్ ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. తొందరగా విజిట్ చేసి ఈ బండి మీ సొంతం చేసుకోండి.